హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నెల్లూరు స్టైల్లో వంకాయ బజ్జీ ఎలా చేస్తారో చూసేద్దామండి. ఇది చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. ఎవరైనా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక పావు కిలో వంకాయల్ని కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిలోకి కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఇంకొంచెం టమోటాలు, ఆనియన్స్ అయితే తీసుకోవాలి. మనకి టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలండి ఇవన్నీ. నేనైతే ఇక్కడ పులుపుకి మామిడికాయలు అయితే యూజ్ చేస్తున్నాను. అది మన ఇష్టం, మామిడికాయలైనా యూజ్ చేయొచ్చు లేదా చింతపండు అయినా వేసుకోవచ్చు. సో కొంచెం కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా ముందుగానే దీంట్లో వేసి మిక్స్ అయితే చేసుకుంటాము. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటాము. దీనిలో సరిపడా వాటర్ పోసుకొని సో ఒక ప్లేట్ పెట్టేసుకొని అయితే దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు స్టవ్ మీద అయితే ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ చాలు. చాలా అంటే చాలా త్వరగానే కుక్ అయిపోతుంది. ఇక్కడ వంకాయ అయితే చాలా చక్కగా బాయిల్ అయిందండి. ఈ వంకాయ బాయిల్ అవ్వడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదు అండ్ వాటర్ కూడా ఎక్కువ పట్టవన్నమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే కుక్ అయిపోతాయి. దీంట్లో మనం ఏమేమైతే వేసామో వంకాయ, టమోటో, ఆనియన్, మ్యాంగో, పచ్చిమిర్చి అన్నీ అయితే చక్కగా స్మాష్ అవ్వాలి. అప్పుడే ఈ వంకాయ బజ్జీకి అయితే టేస్ట్ వస్తుందండి. కొంతమంది ఏంటంటే దీన్ని రుబ్బు రోల్లో వేసి రుబ్బుతారు, ఇంకొంతమంది పప్పు గుత్తితో వినుపుతారు. నా దగ్గర ఇది ఉంది, సో నేను దీంతో అయితే చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా బజ్జు బజ్జుగా అయిందో. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే దీన్ని బాగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. సో అలా చేస్తేనే ఈ వంకాయ బజ్జీకి టేస్ట్ అయితే వస్తుంది. సో నేను ఇక్కడైతే తాలింపు పెట్టేశాను. దానిలో కొంచెం ఆనియన్స్ అండ్ కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి నేనైతే కొంచెం ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ వంకాయ బజ్జీని అయితే దీంట్లోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలాగ తాలింపు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ కనుక మగ్గనిచ్చాము అంటే దానికి ఫ్లేవర్స్ అనేవి చాలా బాగా పడతాయండి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసేశారు కదా, టెన్ మినిట్స్లో చాలా ఈజీగా సింపుల్ రెసిపీ ఎవరైనా చేసేసుకోవచ్చు. ఎక్కువ కష్టం కూడా పడాల్సిన అవసరం లేదు. ఈ వంకాయ బజ్జీని రైస్లోకే కాదు చపాతీలోకి కానీ వేటిల్లోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Keep watching.